నమస్తే, welcome to KERATAM NEWS. NTR వర్ధంతి సందర్భంగా గురువారం KHAMMAM నగరంలో ఎన్టీఆర్ విగ్రహానికి మాజీ కేంద్ర మంత్రి రేణుకా చౌదరి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ మేరకు రేణుకా చౌదరికి టీడీపీ నేతలు శాలువ కప్పి సన్మానించారు. ఎన్టీఆర్ ఎక్కడకు పోలేదని, ఆయన మన మధ్యలోనే ఉన్నారని అన్నారు. తనను రాజకీయాల్లోకి తీసుకొచ్చింది ఆయననని చెప్పారు. నేడు చంద్రబాబు నాయుడు పార్టీని నడుపుతున్నారంటే దానికి ఎన్టీఆర్ కారణమన్నారు.
అదేవిధంగా రాముడు కృష్ణుడు ఉన్నంతకాలం తెలుగుదేశం పార్టీ ఉంటుంది. ఆ తెలుగుదేశం పార్టీలో మొట్టమొదటి తరం నాయకురాలుగా రేణుకా చౌదరి గారు స్వతః ముఖంగా ఉంటుందనేటువంటి విషయాలు తెలియజేస్తా ఉన్నాను. ఆనాడు రేణుకా చౌదరి గారికి జూబ్లీ హిల్స్ లో వారికి ప్రత్యేకంగా కార్పొరేటర్ అవకాశం కల్పించింది ఆనాడు తెలుగుదేశం పార్టీ. ఆనాడు అందగారికి అండగా ఉండి.
అటువంటి వాళ్ళకు అవకాశం ఇచ్చి పునాదులు పోసి ఇవాళ తెలుగుదేశం బతికే ఉంది, బ్రహ్మాండంగా ఉంది. నారా చంద్రబాబు నాయుడు గారు దీన్ని నడపగలుగుతున్నారు అంటే ఆనాడు దూరదృష్టితో ఆలోచించి చరిత్రలో ఒక విచిత్రంగా ఆయన 9 నెలల్లో ఒక బిడ్డకు ప్రాణం పోసేటప్పటికి తెలుగుదేశానికి ప్రాణం పోసి ఇవాళ ఈ పార్టీ నిలబడింది అంటే ఆయన నిజంగా అమర్హే. ఆ విలువలతోనే తెలుగు జాతి ఎక్కడున్నా కూడా గర్వపడి అందరము ఐక్యతతో కలిసికట్టుగా పనిచేసి ఒక ఈ రాజకీయ స్తబ్దత ఏదైతే ఈ కాలంలో వచ్చిందో దాన్ని తొలగివేసేటట్టు ఈ 10 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అనుభవించిన నరకాన్ని తొలగించి ఇవాళ కాంగ్రెస్ తెలుగుదేశం కలిసి పనిచేసుకొని ఒక మంచి పరిపాలనని మళ్ళీ ఏర్పాటు చేసుకునే దాంట్లో అందరము భాగస్వాములుగా ఉన్నామని గర్వపడుతూ ఈ అవకాశం నాకు కలిగించారు. నందమూరి గారు ఎక్కడున్నా కూడా నేను వస్తాను అనేది ఆయనకి నమ్మకం, నాది కర్తవ్యం, నా ధర్మంగా భావించి ఇవాళ ఇక్కడ రావటం జరిగింది. మళ్ళీ మీకు అన్నగారు ఇవి చెప్పాలంటే నా అనుభవాలు ఆయనతో ఉన్న వాటివి ఈ సమయం సరిపోదు, ఈ జన్మ కూడా సరిపోదు. అందుకని ఆయనను ఆదర్శంగా పెట్టుకుంటూ ఎక్కడ ఆయన అనేవారు, ఎక్కడున్నా మనవారే అని అనుకుంటాను. నిజంగానే అలాగే ఎక్కడున్నా ఆ మనసు అలా లాగుతూ ఆయన గుర్తొస్తూ ఆయన నేర్పించిన విలువల్ని బలపరుచుకుంటూ ముందుకు సాగుతూ ఉంటాము. ఇవాళ ఇక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ పరిపాలన, రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆ రోజుల్లో తెలుగుదేశంలో ఆయన ఎంతో ముఖ్యమైన పాత్ర వహించింది మీకు అందరికీ కూడా తెలుసు. నేను ఉన్నప్పుడు వీరు లేరు, నా తర్వాతే వచ్చారు. మిమ్మల్ని అందరినీ కలుసుకోగలిగే భాగ్యం నాకు కలిసిందని చెప్పి కేతినేని హరిశ్చంద్ర గారికి నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటూ, నందమూరి గారిని నా చేతులతో పూలదండ వేసుకోగలిగానని భాగ్యం కలిగించినందుకు నేను కృతజ్ఞతలు చెప్పుకుంటూ, మీరందరూ కూడా నా వాళ్ళని భావిస్తూ ఏ క్షణం ఏ అర్ధరాత్రి వేళైనా ఏ పరిస్థితుల్లో అయినా అవసరం ఉంది అంటే నేను వస్తాను అని మీకు హామీ ఇస్తూ సెలవు మరి. Thank you. విధంగా అందరము ఇవాళ ఇక్కడ ఐక్యతతో నిలబడ్డామంటే వారిని గుర్తు పెట్టుకొని మనందరం ముందుకు వస్తాం. రాజకీయాలు, రాజకీయ విభేదాలు, వివిధ పరిస్థితుల వలన దారులు కొన్నిసార్లు మారుతూ ఉంటాయి, పునాదులు కదలవు. అందుకని నందమూరి గారు నాకు ఇచ్చిన బిరుదు బహిరంగ సభలో ఏకైక మగవాడు నా పార్టీలో అని చెప్పి నన్ను ఆశీర్వదించారు. ఆ రోజుల్లో వ్యంగ్యంగా నా గురించి గోడల మీద రివాల్వర్ రాని, రౌడీ రేణుక అని చెప్పి రాసేవారు. నేను వ్యసనపడితే.